అందరికీ నమస్కారం. న్యూస్ స్కాన్కి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలను కానీ పరిశీలించినట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, ఖేల్ రత్నాలు మను గుకేష్, హర్మన్ ప్రీత్ ప్రవీణ్లకు కూడా అత్యున్నత క్రీడా పురస్కారం, తెలుగమ్మాయి జ్యోతి దీప్తులకు అర్జున్. కేంద్ర క్రీడల శాఖ క్రీడా అవార్డులను ప్రకటించింది. అత్యుత్తమ ప్రదర్శన చేసినటువంటి అథ్లెట్లకు ఇచ్చే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని షూటింగ్ స్టార్ మను భాకర్కి, చెస్ కెరటం దొమ్మరాజు గుకేష్, పురుషుల హాకీ జట్టు సారథి హర్మన్ ప్రీత్ సింగ్, పారా అథ్లెటిక్ ప్రవీణ్ కుమార్ గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్య పథకాలు కైవసం చేసుకుని మను భాకర్ సంచలనం సృష్టించింది. డింగ్ లిరెన్ను ఓడించి దొమ్మరాజ్ గుకేష్ ప్రపంచ ఛాంపియన్షిప్ అయ్యాడు. టోక్యో ప్యారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు చారిత్రాత్మక కాంస్య పథకాలు గెలవడంలో హర్మన్ ప్రీత్ హర్మన్ ప్రీత్ కీలక పాత్ర పోషించాడు. ప్యారిస్ ఒలింపిక్స్లో హై జంప్లో ప్రవీణ్ కుమార్ స్వర్ణం కైవసం చేసుకున్నాడు. అదేవిధంగా తెలుగు వెలుగులు తెలుగమ్మాయి జీవాంజి దీప్తి, జ్యోతి ఎర్రాజు అర్జున్ అవార్డులు గెలుచుకున్నారు. ఈనాడు సిఎస్ఆర్ కార్యక్రమం లక్ష్య అథ్లెటిక్ జీవాంజి దీప్తి ప్యారిస్ పారా ఒలింపిక్స్లో నాలుగు వందల మీటర్లు టీ ట్వంటీ విభాగంలో కాంస్య పథకం కైవసం చేసుకుంది. ఈ ఏడాది కోబేలో జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్లో ఈ వరంగల్ అమ్మాయి స్వర్ణంతో మెరిసింది. అదేవిధంగా విశాఖపట్నానికి చెందిన జ్యోతి ఎర్రాజు వంద మీటర్ల హార్డిల్స్లో దూసుకెళ్తుంది. చాలాసార్లు జాతీయ రికార్డును బద్దలు కొట్టిన ఈ అమ్మాయి రెండు వేల ఇరవై రెండు ఆసియా క్రీడల్లో రజతంతో మెరిసింది. రెండు వేల ఇరవై నాలుగు ఆసియా ఇండోర్ అథ్లెటిక్స్లో స్వర్ణం స్వర్ణం కైవసం చేసుకుంది. ఈ విధంగా ప్రతి ఒలింపిక్స్ ఒలింపిక్స్ ఛాంపియన్లో జరిగేటటువంటి గేమ్స్లో భారతీయులు స్వర్ణం, భారతీయ క్రీడాకారులు పథకాలు సాధించడానికి ప్రభుత్వం ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. ప్రత్యేకంగా ప్రోత్సహించి వాళ్ళకి అనేక ప్రోత్సాహాలను కూడా అందజేస్తుంది. వాళ్ళు తగిన తగిన ప్రాక్టీస్ పొందేందుకు ఇక్కడ భారతదేశంలో కూడా అనేక వసతి సౌకర్యాలను కల్పించి వాళ్ళని ప్రాక్టీస్ వాళ్ళకి ప్రాక్టీస్కు సహకరిస్తుంది. దానికి ప్రతిఫలంగా వీళ్ళు ఒలింపిక్స్లో సాధించిన పథకాలకి మరింత ప్రోత్సాహాన్ని ఇస్తూ వీళ్ళకి జాతీయ పురస్కారాలను, క్రీడా పురస్కారాలను ప్రకటించడం జరిగింది. జూన్లోగా తల్లికి వందనం, రైతన్నకు భరోసాగా త్వరలో అన్నదాత సుఖీభవ. ఆ రెండు పథకాల తర్వాతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు దశల వారీగా విడుదల, పాఠశాలలు తెరిచేలోగా మెగా డిఎస్సి పూర్తి చేయాలి, మంత్రిమండలి సమావేశం నిర్ణయాలు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో జాప్యంపై సీఎం అసహనం, సమస్యల సత్వర పరిష్కారానికి నలుగురు మంత్రులతో కమిటీ. అదేవిధంగా పోయిన ఎలక్షన్కు ముందు ప్రకటించినటువంటి సిక్స్ సూపర్ సిక్స్ పథకాలకి అమలుకు నిర్ణయం తీసుకుంటూ మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ జూన్లోనే తల్లికి వందన కార్యక్రమాన్ని మొదలుపెట్టి నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్లో దీన్ని అమలుపరచాలి అని మంత్రిమండలిలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతన్నకు భరోసాగా త్వరలో అన్నదాత సుఖీభవ. అదేవిధంగా ఈ రెండు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం ఈ రెండు పథకాలు అమలుపరిచిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు దశల వారీగా విడుదల. ఎన్నో రోజుల నుంచి పేరుకుపోయినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ నిధులు పాత గత గవర్నమెంట్లో ప్రభుత్వాన్ని నిధులు ఇవ్వకుండా కూడా పేరబెట్టడం జరిగింది. కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కాలేజీలు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తూ ఉన్నారు. కాలేజీలు నడపటానికి మాకు ఇబ్బందికరంగా ఉంది, వీలైనంత త్వరగా మా బకాయిలు మాకు ఇవ్వండి అని వాళ్ళు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ ఫీజు రియంబర్స్మెంట్స్ అన్నీ కూడా తల్లుల ఖాతాల్లో వేయటం జరిగింది. వాళ్ళు దాన్ని సరిగ్గా కట్టి కట్టక ఇవన్నీ కూడా బాకీలు చాలా పెరిగిపోయాయి. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు నేరుగా కాలేజీల యాజమాన్యానికే పేమెంట్ చేయాలనే నిర్ణయం తీసుకోవటం కూడా జరిగింది. అదేవిధంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్న రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో నిర్వహించే రెవెన్యూ సదస్సుల్లో ఈ పరిష్కారాలు ఆలస్యమవుతున్నాయని చెప్పి సీఎం అధికారుల మీద అసహనం వ్యక్తం చేయడం జరిగింది. సౌర పవన విద్యుత్ బ్యాటరీ నిల్వ ప్రాజెక్టు పచ్చ జెండా. టీసీఎస్కు విశాఖ మిలీనియం టవర్లో రెండు లక్షల చదరపు అడుగులు మంత్రివర్గ సమావేశంలో పలు ప్రతిపాదనలకు ఆమోదం. విశాఖ విజయవాడలో మెట్రో డబుల్ డెక్కర్, అంటే డబుల్ డెక్కర్ అంటే ఒకవైపు ట్రైన్ పోతుంటే ఇంకొక వైపు మెట్రో బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి. దీన్ని ఆల్రెడీ ఒక రాజమండ్రిలోనే రైల్ కమ్ బస్ బ్రిడ్జ్ అనేది ఉంది. ఇప్పుడు కొత్తగా విశాఖ విజయవాడలో కూడా ఇటువంటి ప్రయోగం చేయాలా, ఇటువంటి బ్రిడ్జీలు నిర్మించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తున్నది. లాస్ వేగాస్లో ట్రంప్ హోటల్ వద్ద టెస్లా సైబర్ ట్రక్లో పేలిన అనంతరం మంటలు, వణికిన అమెరికా. కొత్త సంవత్సరం వేళ పలు చోట్ల హింసాత్మక ఘటనలు. లాస్ వేగాస్లో ట్రంప్ హోటల్ వద్ద కారులో పేలుడు. న్యూ ఆర్లిన్స్లో పదిహేనుకు చేరిన మృతుల సంఖ్య. న్యూయార్క్ క్లబ్లో కూడా కాల్పులు. నా అభిమానులు తెలుగును రక్షించే సైన్యమవ్వాలి పవన్ కళ్యాణ్. మాతృభాష రాకుండా ఏ భాషను నేర్చు నేర్చుకోలేరు. పుస్తకాలే నా ధైర్యం, బలం. కుంగిన ప్రతిసారి దారి చూపాయి, జీవితంలో నిలబడే స్థైర్యాన్నిచ్చాయి. విజయవాడ పుస్తక మహోత్సవ ప్రారంభంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తెలుగుకు ప్రాధాన్యం ఇవ్వాలి, తెలుగు భాషను రక్షించే వాళ్ళందరూ కూడా నా అభిమానులే, నా అభిమానులందరూ కూడా తెలుగు భాషను రక్షించడానికి ఒక సైన్యం అవ్వాలి అని చెప్పడం జరిగింది. కోటి మంది టీడీపీ కార్యకర్తలకు ప్రమాద బీమా. యునైటెడ్ ఇండియా ప్రాగ్మాటిక్ ఇన్సూరెన్స్తో లోకేష్ ఒప్పందం. ఒకేసారి ఇంతమందికి బీమా చరిత్రలోనే తొలిసారి.
దావోస్ నుంచి దండిగా తెద్దాం, ఆర్థిక సదస్సులో పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యం, పద్దెనిమిది దేశాల కంపెనీల ప్రతినిధులతో సమావేశాలు, ప్రత్యేకత ఉట్టిపడేలా రాష్ట్ర పెవిలియన్ ఏర్పాటు. ఐదేళ్లు తిరుమలను దోచుకున్నారు, అన్ని విభాగాల్లోనూ భారీగా అక్రమాలు, ఏడాదికి లక్ష బ్రేక్ దర్శనాలు ఇప్పించిన వైవి సుబ్బారెడ్డి, ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన విజిలెన్స్ అధికారులు. ముప్పై ఆరు జలాశయాల్లో జలజీవన్ మిషన్, ప్రతి జిల్లాలో నీటి వనరుల గుర్తింపు, వీటి ద్వారా ప్రజలకు రక్షిత నీటి సరఫరా, బోర్ల ద్వారా నీటి సరఫరా విధానానికి చెల్లుచీటి, సవరించిన అంచనాలు అరవై వేల కోట్లు. అదేవిధంగా బోరుగడ్డ అనిల్ కుమార్ గత కొన్ని రోజులుగా జైల్లో ఉండటం తెలిసింది. నిన్న అతను బెయిల్ పిటిషన్ హైకోర్టులో బెయిల్ పిటిషన్ నిన్న విచారణకు రావడం జరిగింది. బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి బోరుగడ్డను మరికొన్నాళ్ళు జైల్లోనే ఉండనీయండి, అసభ్యకర పోస్టులు పెట్టడం తప్పు, అతనికి వేరే పని లేదా, హైకోర్టు తీవ్ర అసహనం, బెయిల్ పిటిషన్ కొట్టివేత. ఈ విధంగా ఎదుటి మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని, ఎదుటి మనుషుల యొక్క వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్నటువంటి స్వేచ్ఛను హరిస్తూ, వాళ్ళ వ్యక్తిత్వ అసహనానికి గురి చేస్తూ, వ్యక్తిగతంగా వాళ్ళని వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళను కించపరుస్తూ చేసినటువంటి పోస్టుల్ని క్షమించరానటువంటి నేరం. ఎదుటి ఎదుటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచే యొక్క హక్కు ఎవరికి లేదు. కాబట్టి అటువంటి పనులు చేసిన వాళ్ళకి తీవ్రంగా శిక్షించాలి. కాబట్టి అతనికి ఇంకేం పని లేదు, ఇదే పని ఉన్నట్టుగా ఉంది, అతను కొన్ని రోజుల పాటు జైల్లోనే ఉంచండి అని చెప్పి బోరుగడ్డ అనిల్ వేసినటువంటి బెయిల్ పిటిషన్ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ హైకోర్టు దీన్ని కొట్టివేయడం జరిగింది. ఇది ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తలు. ఇంకా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే సూపర్ సిక్స్కు ఎగనామం, హామీలన్నిటికీ చంద్రబాబు మంగళం, కొత్త సంవత్సరంలోనూ రైతులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులకు మొండి చెయ్యి, డెబ్ ఎనభై ఏడు లక్షల మందికి తల్లి వందనం ఎగవేత, యాభై నాలుగు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి రిక్తహస్తం, జాడలేని ఆడబిడ్డ నిధి, నిరుద్యోగులకు భృతి లేదు, ఉద్యోగులకు డిఏ పిఆర్సీ ఊసే లేదు, తల్లికి వందనం ఈ ఏడాది ఎగ్గొట్టేశాం, అసలు పథకాన్నే ఎగ్గొడదాం ఎగరగొడదాం, రైతు భరోసా రెండుసార్లు ఎగనామం, ఈసారి కేంద్రం ఇచ్చాక చూద్దాం, ఆడబిడ్డ నిధి అబ్బే మనకి ఇప్పుడు అసలు ఆలోచనే లేదు, ఉద్యోగులు నిరుద్యోగులు ఆ ఊసే మర్చిపోదాం. ఇది సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైన బ్యానర్. మీకు ఎలక్షన్కు ముందు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఒకవేళ అనివార్య కారణాల వల్ల ప్రత్యేక పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఉన్న పథకాలు ఏవి కూడా ఉండవు, అన్నీ ఊస్టవుతాయి, ఒక్క పథకం కూడా ఒక్క పైసా కూడా అతను ఇవ్వలేడని నేను చెప్పాను. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వాళ్ళు హామీలు ఇచ్చారు కాబట్టి ఒక్కొక్క పదాన్ని క్రమ పద్ధతిలో అమలు పరుస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం యొక్క బడ్జెట్ని, రాష్ట్ర యొక్క ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తం చేయడం జరిగింది. ఈ అస్తవ్యస్తత నుంచి దీన్ని క్రమ పద్ధతిలో చక్కబరుస్తూ ఇచ్చినటువంటి హామీలను అమలుపరుస్తూ చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమ పద్ధతిలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలుపరచడం జరిగింది. ఆల్రెడీ కొన్ని హామీలు అమలు చేశారు. ఇంకా కొన్ని హామీలు కూడా దాదాపు త్వరలోనే అమలుపరిచేందుకు ఈరోజు సూపర్ సిక్స్ హామీల మీద నిర్ణయం తీసుకో కేబినెట్ కమిటీ నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. కాబట్టి వీటి మీద ఏదో ప్రచారాలు చేసి ఆర్భాటాలు చేసి ఎందుకంటే ఈరోజు సూపర్ సిక్స్ హామీల అమలు లేట్ అయినా కూడా ప్రజల్లో ఎటువంటి అలజడి లేదు. నువ్వు అన్ని పథకాలు ఇచ్చినా కూడా నువ్వు చేసిన ఈ దౌర్జన్యకాండలకు, విచ్చలవిడితనానికి ప్రజలు విసుగు చెందిపోయారు. కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలను అమలుపరిచే అవకాశం ఉంది. అదేవిధంగా మేనేజ్ చేసి మేనేజర్ మీద తోసేశారు. అంటే పేర్ని నాని ఇక బియ్యం కుంభకోణంలో, రేషన్ బియ్యం కుంభకోణంలో మేనేజర్ని ముద్దాయి చేసి మేనేజర్ని మేనేజ్ చేసి తప్పంతా మేనేజర్ మీదే తోసేసే ప్రణాళిక అనేది జరుగుతున్నది. కాబట్టి బియ్యం కేసులో అమాయకుడిని బలి చేసే వ్యూహాన్ని వాళ్ళు పన్నుతున్నారు. చేసిన తప్పును గౌడాన్ మేనేజర్పై నెట్టేసే ప్రయత్నం. ఆరు నెలల క్రితమే మేనేజర్కు బాధ్యతలంటూ పోలీసు విచారణలో పేర్ని భార్య బుకాయింపు. రెండు వేల ఇరవై మూడు నుంచి మేనేజర్గా పనిచేస్తున్న మానస్ తేజ ఏడాదిలో అతని ఖాతాలో ఇరవై రెండు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షలు జమ. బియ్యం విక్రయం ద్వారానే వచ్చి చేరిన నగదు. ఆ డబ్బంతా పేర్ని కుటుంబానికి అందజేత విచారణలో గుర్తించిన పోలీసులు. ఈ విధంగా పేర్ని నాని కుటుంబం అడ్డంగా బియ్యం కుంభకోణంలో దొరికిపోయిందని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన విషయాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.